అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ నీతి కథల్లో ఒక కథ, శ్రీ గురు లీలలు. గంధర్వపురంలో సంపన్నులు వేద విధులైన బ్రాహ్మణులతో పాటు గుణవంతుడు పేదవాడైన సుగుణ శర్మ అనే బ్రాహ్మణుడున్నాడు. ఆయన ఆయవారం చేస్తూ ఆ వృత్తితోనే కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఆయవారం అంటే తెలుసు కదా మీకు. గుమ్మగుమ్మం దగ్గరికి వెళ్ళి భవతి భిక్షాందేహి అంటూ వాళ్ళు ఏమన్నా పెడితే అది తీసుకునేవారు. వారికి ఒక గొడ్డు ముసలి బర్రె ఉంది. ఆ బర్రెని గ్రామస్తులకి ఇసుక మోయడానికి దాన్ని అద్దెకిచ్చి ఆ వచ్చే డబ్బులతోనే తృప్తి పడేవాడు. ఆ శ్రీ నృసింహ సరస్వతి స్వామి శ్రీ గురువులుగా గంధర్వపురంలో ఉండే కాలంలో గ్రామంలో ధనవంతుల ఇళ్లకు భిక్షకు వెళ్లకుండా ఆయవారము వృత్తిలో జీవించే ఈ బ్రాహ్మణింటికే వెళ్ళి అతడు అతనిచ్చిన తృణమో ప్రణముతోనో తృప్తి పడేవాడు. గ్రామంలో ధనవంతులందరూ, ఏమిటి మా ఇంటికి రాకుండా మా దగ్గర భిక్ష తీసుకోకుండా స్వామి ఆ దరిద్రుడింటికే వెళుతున్నారేమిటి, అక్కడికి ఆయన ఏమి దొరుకుతుంది ఏమిటి అని విమర్శిస్తూ ఉండేవారు. శ్రీకృష్ణుడు రాజాదిరాజైన దుర్యోధనుని మందిరానికి విందులకు వెళ్లకుండా పేదవాడైన విదురునింటికే వెళ్ళారు కదా. భగవంతునికి సత్యగుణమంటే ప్రీతి గాని ధనమదం గలవారితో ఏం పని? వాళ్ళ విమర్శలకు స్వామి చిరునవ్వే సమాధానంగా ఉండేదన్నమాట. ఇలా ఉండగా ఒకరోజు ఏం జరిగిందంటే, మిట్ట మధ్యాహ్నము శ్రీ గురువు పేద బ్రాహ్మణింటికి ముందుకు నిలిచి భవతీ భిక్షాందేహి అన్నారు. ఇల్లాలు పరుగు పరుగున బయటకు వచ్చి, దయచేయండి స్వామి, మా వారు ఆయివారానికి వెళ్ళారు, వచ్చే వేళ అయ్యింది, ఇలా లోపలికి వచ్చి కూర్చోండి అంటూ ఆహ్వానించి పీట వేసి కూర్చోమని కోరింది. శ్రీ గురువులు, అమ్మా కూర్చునే సమయం లేదు తల్లి, మీ వారు వచ్చే వరకు ఆగడానికి వీల్లేదు, నాకు భిక్ష ఇవ్వవలసిన అవసరం లేదు. ఓ మీ గుమ్మం దగ్గర కట్టిన బర్రె ఉంది కదా, గొడ్డుమూతది, దాని నుంచి కొంచెం పాలిస్తే చాలు అన్నారు. ఆమె అంది, అయ్యో ఆ బర్రె గొడ్డుమూతది, అది పాలెలా ఇస్తుంది, బాగా ముసలిదైపోయింది, పళ్ళు కూడా ఊడిపోయినాయి, దానిని మేము ఇసుక మోయడానికి బాడుగ్గా ఇచ్చి డబ్బులు సంపాదించుకుంటున్నాం అంది. స్వామి, చూడు తల్లి, ఇన్ని మాటలు ఎందుకు, అయినా పాలు పిండి చూడు, ఎందుకు ఇవ్వదో చూద్దాం అన్నారు. ఆ ఇల్లాలు స్వామికి స్వయంగా చూస్తే గాని నమ్మకం ఉండదనుకుని లా ఉంది అనుకుని సరే స్వామి అంటూ ఇంట్లో నుండి పెద్ద చెంబును తీసుకుని బర్రె దగ్గరకు వచ్చి పాలు పిండడం మొదలుపెట్టింది. ఆశ్చర్యం, ఆ బర్రె కదలకుండా మెదలకుండా అలాగే నుంచుని ఆ చెంబులో 2 చెంబుల పాలు ఇచ్చేసింది. ఆమె ఆనందంతో ఆశ్చర్యంతో లోపలకు పరిగెత్తుకెళ్ళి పాలు కాచి స్వామికి సమర్పించింది. స్వామి ఆ పాలు తాగి, అమ్మా, మీ కష్టాలు ఈనాటితో తీరిపోతాయి, అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. భర్త రాగానే ఈ విషయం చెప్పింది. స్వామి గొప్ప మహిమాన్వితులు అని ఎరిగిన దంపతులు భక్తి శ్రద్ధలతో స్వామిని పూజిస్తూ ఉండేవారు. స్వామి మాట ప్రకారము వారికి త్వరలోనే సంపద కుదిరింది. గొడ్డు బర్రెపాలు ఇచ్చిన విషయము ఆ ఊరు ఊరంతా కాకుండా పక్క ప్రాంతం రాజుగారికి కూడా తెలిసిపోయింది. మహారాజు స్వామి దర్శనానికి వచ్చి భక్తితో నమస్కరించి స్వామికి అర్చించి, స్వామి, తమరు గొప్పవారు, మా నగరానికి వచ్చి మమ్మల్ని మా ప్రజలను ధన్యులను చేయండి. మీ జపతప అనుష్ఠానాలను తగిన విధంగా మందిరం కట్టించిస్తాను, తమరు అందులోనే ఉంటూ మమ్మల్ని ధన్యులు చేయండి అంటూ వేడుకున్నారు. స్వామి తాను ప్రకటితమయ్యే సమయం వచ్చింది అనుకుని రాజు కోరిక ప్రకారం మందిరాన్ని నిర్మింపచేసుకుని అక్కడే ఉండడానికి అంగీకరించారు. మహారాజు మేళ తాళాలతో స్వామిని పల్లకీపై ఊరేగిస్తూ నగరంలో ప్రవేశపెడుతున్నారు. ఊరేగింపు ఆ గ్రామానికి పడమటి నుండి తూర్పుకు వస్తుంది. గ్రామంలో పడమటి భాగంలో చాలా ఇళ్ళు ఖాళీగా ఉన్నాయి. జనసంచారం అంతగా లేదు. నగరం వెలుపల పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ వృక్షం మీద ఒక బ్రహ్మరాక్షసుడు నివాసముంటూ ఆ వైపు వచ్చేవారిని, జంతువుల్ని పట్టి తినేస్తున్నాడు. అందువల్ల ఆ వైపు నుంచి ఎవరూ కూడా రావడం మానేశారు. ఆ తర్వాత ఏమైందంటే అది పాడుబడిపోయి ఉంది ఆ ప్రాంతమంతా అని గ్రామస్తులు చెప్పారు. స్వామి ఊరేగింపు మర్రి చెట్టు వద్దకు రాగానే పలికలో ఉండే స్వామి మర్రి చెట్టు కొమ్మల వైపు చూశారు. బ్రహ్మరాక్షసుడు కనిపించాడు. స్వామి తక్షణమే దుక్కులకు ఒక్కలేక మనుష్య రూపంలో ఉన్న స్వామి దగ్గరకు వచ్చి కాళ్ళ మీద పడి తరుణోపాయం అడిగాడు ఆ రాక్షసుడు. స్వామి కరుణించి పోయి అక్కడ సంగమంలో స్నానం చేసి విముక్తుడివైపోమ్ము అని శాసించారు. ఇలా ఆ బ్రహ్మరాక్షసుడు విముక్తి అయిపోయాడు. శ్రీగురులు అదే ప్రదేశంలో ఆశ్రయం నిర్మింపచేసుకుని అక్కడే శిష్యులతో ఉంటూ భక్తులకు అనుగ్రహిస్తూ గంధర్వపురంలోనే ఉండిపోయారు. అలా శ్రీగురుని కీర్తి గ్రామ గ్రామాలకు వ్యాపించి ఎక్కడెక్కడి నుండో భక్తులు వచ్చి స్వామిని సేవించి తరించి పోతూ ఉండేవారు.
మరొక చిన్న కథ లక్ష్మీ కటాక్షం. వీరాస్వామి ధనికుడు, ఆంజనేయుడు బీదవాడు. వీరిద్దరూ ప్రాణ స్నేహితులు. వారి స్నేహంలో అరిమార్కలు ఉండేవి కాదు. ఒకసారి స్నేహితులిద్దరూ కూడా పొరుగు నుండి వస్తూ అడవి మార్గాన్ని నడుస్తున్నప్పుడు వాళ్ళకి ఒక చెట్టు కింద ఒక బిందె నిండా ధనరాశులు కనపడ్డాయి. జనసంచారం లేని చోట ఆ బిందెను చూసి ఆశ్చర్యపడినా ఆలోచించి ప్రయోజనం లేదని ఇద్దరూ సమానంగా పంచుకుని ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. వీరాస్వామి ఇల్లు చేరిన వెంటనే శుచి అయిన తనకు లభించిన లక్ష్మీదేవిని, ధనలక్ష్మిని తన పూజ గదిలో పెట్టెలో దాచి పూజించాడు. అలా ఆంజనేయుడు తనకున్న అప్పులన్నింటినీ తీర్చి తల కడుక్కున్నాడు. ఒక సంవత్సరం గిర్రున జరిగిపోయింది. ఆంజనేయుడు సంసారానికి ఇబ్బందులతో ఈ సమస్యలు తిరిగి తలెత్తి యథాస్థితికే మళ్ళీ వచ్చేశాడు. ఒక దినము రాత్రి వీరాస్వామి ఇంట బస్తీ దొంగలు దొంగతనానికి చొరబడ్డారు. అప్పుడు వారి వెంట అంతకు ముందే ఎక్కడో దొంగిలించిన మూటలు కొన్ని ఉన్నాయి. దురదృష్టం కొద్దీ వారు దొంగతనం చేస్తుండగా సామాన్లు కొన్ని కింద పడి చప్పుడు కావడంతో ఇంట్లో అందరూ కూడా మేలుకొని కేకలేయడంతో దొంగలు ప్రాణాలతో బయటపడితే చాలనుకుని పరుగుపెట్టి వాళ్ళు పారిపోయారు. వాళ్ళు విడిచి వెళ్ళిన మూటను విప్పి చూసేసరికి బంగారు నగలు, డబ్బులు కనపడ్డాయి. వీరాస్వామి కలిసొచ్చిన అదృష్టానికి ఆనందపడిన వాడిని తిరిగి తన పూజ గదిలో లక్ష్మీదేవి దగ్గర జాగ్రత్తపరిచి పూజ చేయడం మొదలుపెట్టాడు. ఈ విధంగా తెలుసుకున్న ఆంజనేయులు ఆ దినం రాత్రి నిద్రపోయే ముందు లక్ష్మీదేవిని తలుచుకుంటూ, తల్లి, అదేదో నాకు కటాక్షించి ఉంటే నేను దారిద్ర్యం తీరిపోయి ఉండేవాడిని కదా అనుకుంటూ నిద్రపోయాడు. లక్ష్మీదేవి ఆంజనేయ స్వప్నంలో కనపడి, వెర్రివాడా, ముందు నీకు కటాక్షిస్తే ఏం చేశావు? నన్ను పరులు పాలు చేశావు. అదే నీ స్నేహితుడు చూడు, ఇప్పటికీ నన్ను రోజు ఆరాధిస్తున్నాడు. అలాంటప్పుడు నేను నీకు ఎందుకు కటాక్షించాలి అని అదృశ్యమైపోయింది. ఆంజనేయుడికి అప్పుడు అర్థమైంది, లక్ష్మీదేవి కటాక్షం తరచుగా ఎక్కడో ఉంటుందనేసి. అతనికి తెలుసుకున్నాడు, లక్ష్మి వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా దాన్ని దాచుకోవాలని, దాన్ని ఇలాగా అప్పులన్నీ తీర్చి చేస్తే ఆమె ఇక్కడ ఉండదని తెలిసిందనమాట. తెలిసి అతను కూడా వీరాస్వామిలాగే వచ్చిన డబ్బులు ఏదైనా ఉంటే జాగ్రత్తగా దాచుకుని అవసరానికి మించిన ఖర్చులు చేయకుండా చాలా జాగ్రత్తగా కష్టపడి దాన్ని పోగు చేసుకుంటూ ఉండేవాడు అనమాట. ఆ తర్వాత ఆంజనేయులకు కూడా అమ్మవారి కటాక్షం కలిగింది. అతను కూడా చాలా చక్కగా డబ్బును దాచుకున్నాడు, గొప్పవాడు అయ్యాడు. మరొక చిన్న కథ. సహజ గుణం. ధర్మదాతగా దాన ధర్మాలు చేస్తూ అక్రమాలను ఆప్యాయతగా అనురాగంతో ఆదుకుంటూ ధర్మప్రభువుగా జీవితాన్ని సాగిస్తున్నాడు శిబి చక్రవర్తి. ఒకరోజు శిబి చక్రవర్తి తన రాజ్యంలో ప్రజల క్షేమం కోరి యజ్ఞం చేయడానికి సన్నద్ధుడయ్యాడు. ఆ యజ్ఞాన్ని కళ్ళారా చూడటానికి చుట్టుపక్కల రాజ్యాల వారు, రాజులు, మునీశ్వర్లు ఎందరో వచ్చారు. శిబి యజ్ఞంలో ప్రారంభించారు. హోమధూపం అన్ని వైపులా వ్యాపించింది. పురోహితుడు మంత్రోచ్చరణలతో ఆ ప్రాంతమంతా కూడా మారుమోగిపోతోంది. అంతా యజ్ఞయావాలతోని తలమునకలుగా ఉన్నారు. అంతలో ఎవరూ ఊహించని విచిత్రమైన సంఘటన వాళ్ళకి, అక్కడున్న వాళ్ళకి ఆశ్చర్యం కలిగించింది. ఎక్కడి నుంచో ఒక పావురం వచ్చి హోమగుండం ముందు కూర్చున్న శిబి తొడ మీద వాలింది. ఇదేమిటి, ఈ పావురం వచ్చి ఇలా వాలిందేమిటి అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. బహిరంగంగా మాట్లాడేశారు. అంతలోనే ఆ పావురం వెంట ఒక డేగ కూడా వచ్చి అక్కడ వాలింది. దాన్ని చూడగానే శిబి తొడ మీదున్న పావురం భయంతో గజగజలాడిపోయింది. ఆ డేగ తన ప్రాణాలు తీయడానికే వెంటాడుతుందనే భయంతో శిబి చక్రవర్తి ఒడిలో మరీ ఒదిగిపోయింది. నువ్వే నాకు రక్షగా అన్నట్టుగా దాని భయం గ్రహించిన శిబి చక్రవర్తి పావురానికి అభయమిచ్చాడు. ఆపదలోనూ నిన్ను రక్షిస్తాను అన్నాడు. అభయం అందుకున్న పావురం ఆనందంతో రెక్కలు విదుల్చుకుంది. అది విన్న డేగ కళ్ళు కోపంతో హోమగుండంలోని అగ్నిజ్వాలల్లాగా అయ్యాయి. మహారాజా, నువ్వు ధర్మప్రభువు, సత్యమూర్తిగా పేరు సంపాదించవాలని అందరూ అనుకుంటే నిజమే అనుకున్నాను. కానీ ఇది నీకు న్యాయమేనా? ఆకలితో అలమటిస్తున్న నాకు దొరికిన ఈ ఆహారాన్ని చాలా దూరం చేస్తావా? ఇలా దూరం చేస్తావా? ఇదేనా నీ దానగుణము అంటూ పలికింది డేగ. శిబి చక్రవర్తికి ఆ డేగ మాటలు అర్థం కావడం లేదు. ఒడిలోని ఒదిగిన పావురం మళ్ళీ ప్రాణభయంతో వణికిపోయింది. ప్రాణులందరూ ఆహారం తినే జంతు జీవించాలి కదా. ఇది నాకు ఆహారం, నాకు ఆహారం లేకపోతే మరణిస్తాను. నేను మరణిస్తే నా భార్య బిడ్డలు జీవించలేరు. ఇప్పుడు చెప్పు, ఒక్క పావురాన్ని రక్షించి ఎంతమంది హింసకు కారణమవుతావా? ధర్మాత్ములైన వారి ధర్మానికి బాధ కలిగించకూడదు. ఈ పావురం నాకు లభించి వేదవిహితమైన ఆహారం నాకు ఆహారం ఇవ్వు అంది డేగ. శిబి చక్రవర్తి డేగ చెప్పిన ధర్మవాక్యాలను విన్నాడు. ఓ డేగ, నువ్వన్నది నిజమే. కానీ ప్రాణభయంతో వచ్చి నన్ను ఆశ్రయించిన వారికి ఎంత మూర్ఖుడైనా విడవదు.
ఆశ్రితుడిని వదిలేయడం ధర్మమా చెప్పు అన్నాడు శిబి డేగతో. డేగ శిబి వైపు ఆగ్రహంగా చూస్తూ, నాకు దొరికిన ఆహారం నేను తినడం ధర్మమే అంది. నీకు కావాల్సింది ఆహారమే కదా. ఈ అడవిలో ఎన్నో పక్షులు జంతువులు ఉన్నాయి. వాటితో దేన్నైనా నీ ఆహారంగా చేసుకోవచ్చు కదా. నన్ను శరణు వేడిన ఈ పావురాన్ని వదిలేయి అన్నాడు. వేడుకోలుగా శిబి చక్రవర్తి, ఇది నాకు ఇష్టమైన ఆహారం, దీన్ని తినడం నాకు ధర్మమే అయితే నువ్వు దాన్ని రక్షించి నీ ధర్మగుణాన్ని కాపాడుకోవాలనుకుంటే దానంత మాంసము నీ శరీరంలోంచి తూచి నాకు ఆహారంగా ఇవ్వు అంది డేగ. దాని కోరిక ప్రకారము పావురము ప్రాణాలు కాపాడటం కోసం శిబి తన శరీరంలో నుంచి మాంసం కోసి తోచడం ప్రారంభించారు. ఎంత తూచినా పావురం బరువెక్కి సరిపోవట్లేదు. రక్తం అంతా ధారాపాసంగా కారిపోయింది. చివరికి తానే త్రాసులో కూర్చున్నాడు శిబి చక్రవర్తి. డేగతో సహా అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. దానగుణ చక్రవర్తి సహజ గుణానికి అందరూ ఆశ్చర్యపోయారు, నివ్వెరపోయారు. అందరూ చూస్తుండగానే అక్కడ మరో విచిత్రం ప్రారంభమైంది. డేగ రూపంలో ఉన్న ఇంద్రుడు తన సహజ రూపంతో అక్కడికి వచ్చాడు. అగ్నిదేవుడు పావురము రూపంలో వదిలి అతని రూపంలోకి వచ్చాడు. శిబి చక్రవర్తి జరిగిన పరిణామానికి విస్తుపోయాడు. దేవదేవుడు స్వయంగా తనకి ఈ విధంగా కరుణించినందుకు ఆనందంతో పులకించాడు. కృతజ్ఞాపూర్వకంగా అంజలి ఘటించాడు. ఇంద్రాగ్నులు శిబిని నిండు మనసుతో ఆశీర్వదించారు. నీ ధర్మ తేజస్సు ఆచంద్రాత్కారము అందరికీ ఆదర్శనీయంగా నిలిచిపోతుందంటూ ఆశీర్వదించి అంతర్ధానం అయిపోయారు. చూశారా శిబి చక్రవర్తి ఎంత గొప్ప మంచి రాజో. మరి దానగుణాల్లో ఆయనకి మించిన వారు ఎవరూ లేనే లేరు. మరి అయితే TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి.